శ్రీరామకృష్ణ. రంగనాథ స్వామి జీవితము ఆయన మహాసమాధి అయిన తర్వాత భారత ప్రధానమంత్రి డాక్టర్ మన్మోహన్ సింగ్ తమ సంతాప సందేశంలో సన్యాసి అనే పదానికి సార్థకతను చేకూర్చిన స్వామి రంగనాథానంద కాలధర్మం చెందడంలో ప్రపంచం ఒక మహోన్నత సాధుపుంగ పుంగవుణ్ణి కోల్పోయింది అన్నారు. పశ్చిమ బెంగాల్ గవర్నరైన గోపాలకృష్ణ గాంధీ నుండి, ఇతర రాష్ట్ర గవర్నర్ల నుండి, అఖిల భారత కాంగ్రెస్ అధ్యక్షురాలు శ్రీమతి సోనియా గాంధీ నుండి, భారత్ సాధు సమాజ్ నుండి, ఉన్నతాధికారుల నుండి, విభిన్న సంస్థల నుండి, విదేశాల నుండి సైతం సంతాప సందేశాలు పంపబడ్డాయి. ఏప్రిల్ ఇరవై ఆరవ తేదీ లోకసభ, రాజ్యసభలో సభ్యులు లేచి నిలబడి స్వామీజీ మృతికి సంతాప సూచకంగా రెండు నిమిషాలు మౌనం పాటించారు. వార్తాపత్రికలలో, దూరదర్శినిలో, ఆకాశవాణిలో స్వామీజీ గురించి విస్తృతంగా ప్రస్తావించారు. బంగ్లాదేశ్ వార్తాపత్రికలు ఈ వార్తను ప్రముఖంగా ప్రచురించాయి. జై శ్రీరామకృష్ణ.